కలెక్టర్ ఆఫీస్కి రావడానికి ముఖ్య ఉద్దేశం c s c తరపున పోరాడుతున్న ప్రతి వ్యక్తి కోసం మాకు అండగా ప్రభుత్వం ఉండాలని నిర్ణయించుకొని ఇక్కడికి వచ్చాము. c s c అంటే కామన్ సర్వీస్ సెంటర్. ప్రతి సామాన్య వ్యక్తికి మా ద్వారా ప్రతి గ్రామంలో వాళ్ళకు ఎక్కడ వెళ్లకుండా ప్రతి డిజిటల్ సౌకర్యం కల్పించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ఈ స్కీమ్ ద్వారా మమ్మల్ని సెలెక్ట్ చేసింది. దీనికి మేము ఆ, కరోనా ముందు నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి ఒక్క గ్రామంలో ఎలాంటి సౌ అసౌకర్యం సౌకర్యం ఉన్నా మేము ముందుకొచ్చి ప్రతి వ్యక్తికి డబ్బు తరపున కానీ, డిజిపే తరపున కానీ, బ్యాంకింగ్ సేవల తరపున కానీ, ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ తరపున కానీ ప్రతి ఒక్క సర్వీస్ మేము ఒక సామాన్యునికి మేము దగ్గరుండి అందించాము. కానీ ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఎస్హెచ్జి తరపున మహిళా సంఘాలని ముందుకు నడిపించడానికి ఈ సర్వీసెస్ ఏదైతే మీసేవ సర్వీసెస్ అందుబాటులో తేవడం చూసింది. కానీ మేము పన్నెండు సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాము. ఇప్పుడు మాకు ఆధారం లేకుండా ఆ సర్వీస్ వాళ్ళకి ఇస్తుంటే ఇక్కడ ఉన్న అమ్- మహిళలు కానీ, ఆ, దీన్ని నమ్ముకొని ఉన్న M S C, B S C, B Ed, degree, inter చదువుకున్న ప్రతి ఒక్కరు రోడ్డున పడతారు. మా ముఖ్య ఉద్దేశం కలెక్టర్ గారికి విన్నవించుకోవడం ఏంటంటే, c s c తరపున ఉన్న ప్రతి v l e, village level ఎంప్లాయీని గుర్తించి ఈ సర్వీసెస్ మాకు అందించండి. ఈ సర్వీసెస్ మేము ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, మా దగ్గర మెటీరియల్ ఉంది, కంప్యూటర్ ఉంది, అవగాహన ఉంది. డిజిటల్గా ప్రతి సేవ చేయడానికి మేము ముందుకున్నాం. మమ్మల్ని గుర్తించి సేవ వాళ్ళకి కాకుండా మాకు ఇవ్వడానికి ముందుకు జరిపించి వాళ్ళ నిర్ణయం, వాళ్ళ ప్రభుత్వ నిర్ణయం హర్షణీయం. కానీ ఈ సేవ మాకు అందించండి సార్, వాళ్ళకైనా బెటర్గా సర్వీస్ ఇస్తాము. మా దగ్గర ప్రతి ఎక్విప్మెంట్ ఉంది. ప్రతి v l e తరపున, తెలంగాణలో ఉన్న ప్రతి v l e తరపున, c s c తరపున మెదక్ కలెక్టర్ ఆఫీస్లో మా యొక్క విన్నపం, అయ్యా రేవంత్ రెడ్డి గారు దీన్ని గమనించి ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని మా తరపున మాకు న్యాయం చేయగలరని మా మా యొక్క విన్నపం.